చెప్పండి.
గౌరవ ఆర్మీ DE గారు అనేక అక్రమాలకు పాల్పడుతూ ఉన్నారు. మరి గతంలో కూడా అనేక సార్లు పేపర్లో రావడం జరిగింది. మరి వీరి యొక్క అక్రమాలకు మరి తావు లేకుండా మరి మన ఏదైతే ఎంప్లాయీస్ ఉన్నారో ఎంప్లాయీస్కి అనవసరంగా సస్పెండ్ చేస్తూ, మెమోలు ఇస్తూ, అదేవిధంగా డబ్బులు అడుగుతూ మరి వారిపైన విచారణ చేపట్టిండ్రు.
పోయింది. కార్డ్ ఫుల్ అన్నట్టుంది.
ఏ చేపట్టినా కానీ చర్య తీసుకోవటం లేదు. ఒక సామాజిక వర్గంకు మరి కొమ్ము కాస్తూ కొంతమందిని అన్యాయంగా అక్రమాలకు గురి చేస్తూ ఉన్నారు. ఈ DE గాని తక్షణమే సస్పెండ్ చేయాలి, లేదంటే నిరాహార దీక్ష చేస్తాం తప్పకుండా. గౌరవ DE గారు అనేక అక్రమాలకు పాల్పడుతూ ఉన్నారు. గతంలో కూడా వారి మీద అనేక ఆరోపణలు వచ్చినాయి. ఎంత ఆరోపణలు వచ్చినా కానీ వాళ్ళు మేనేజ్ చేసుకుంటా ఉన్నారు. మరి గౌరవ SE గారు అయితేనేం, CMD గారు అయితేనేం వారిపై చర్యలు తీసుకోవాలి. లేదంటే మాత్రం రాబోయే కాలంలో పెద్ద ఎత్తున బీసీలందరం కూడా ఉద్యమం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అన్న అవి
డబ్బులు అనవసరంగా మెమోలు ఇస్తాడు, సస్పెండ్ చేస్తాడు, సస్పెండ్ చేసి డబ్బులు తీసుకుంటాడు. నాకే 50,000 రూపాయలు అడిగిండు.
దేనికోసం?
సస్పెండ్ చేసి నన్ను డబ్బులు అడిగిండు. డబ్బులు అడిగితే నేను ఇయ్యా అంటే నాకు తీసుకుపోయేటి వేరే దూరం వేసేసిండు.
అంటే మీ జాబ్ రీ చేసుకోవడానికి పైసలు అడిగింది. అంటే ఇవి వేరే అలిగేషన్స్ ఇంకేమున్నాయి
అవినీతి. ఇగో గతంలో కూడా వారిపై అనేక ఆరోపణలు వచ్చినాయి, చర్యలు తీసుకుంటలేరు. ఉన్నతాధికారులు దయచేసి చర్య తీసుకోవాలని చెప్పేసి కూడా అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. దయచేసి ఈ DE మాత్రం ఈ ఆర్మూర్లో ఉండకూడదని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
అన్న? ఇంకోటి ఎంక్వైరీ అవుతారు,
అదే డబ్బులు మేనేజ్మెంట్
డబ్బులు ఇచ్చి క్లీన్ షీట్ అంటే వేరే దగ్గర డబ్బులు తీసుకుంటారు మీ సిబ్బంది దగ్గర.
ఉంటాడు. ఆ సెక్షన్లో ఒక వ్యక్తి ఉన్నాడు యూడీసీ, ఆయన అకౌంట్లో పైసలు కొట్టిస్తారు.
ఆయన పేరేంది?
రాజ్ కుమార్ యూడీసీ.
యూడీసీ. ఆయన అకౌంట్లో పైసలు కొట్టారు. ఓకేనా?
వీర్ కుమార్ లైన్ మ్యాన్ గత 3 నెలల 4 నెలల కింద డిపార్ట్మెంటల్ యాక్షన్ ప్రకారం సస్పెండ్ చేయడం జరిగింది. దాంట్లో ఎంక్వైరీ అయిపోయిన తర్వాత ఎంక్వైరీలో ప్రూవ్డ్ అని వెళ్ళింది. ప్రూవ్డ్ అయిన తర్వాత నిన్న రీపోస్టింగ్ ఇచ్చాము. రీపోస్టింగ్లో మనకు ఖాళీ ఉన్నది సిరికొండ సెక్షన్, నేవనంది సెక్షన్ మాత్రమే కాబట్టి అక్కడ అవసరము. దాన్ని రీపోస్టింగ్ ఇస్తే నాకు నేవనంది సిరికొండ కాకుండా నాకు భీమగల్ టౌన్ ఇవ్వాలా, ఆర్మూర్ ఇవ్వాలా, పెరికెట్ ఇవ్వాలా, పిప్రి ఇవ్వాలని ఇక్కడ ఈ లోకల్ అడుగుతున్నాడు. అది పోస్టులు ఖాళీ లేవు కాబట్టి అక్కడే పోస్ట్ ఇచ్చాను నేను. దానికి బదులు అతను ఏంటంటే నాకు డబ్బులు అడిగింది, ఇది అడిగిండని ఏదో ఆరోపణలు చేస్తున్నాడు. దాంట్లో వాస్తవం ఏం లేదు. కావాలని అతను ఏదో బ్లేమ్ చేయడానికి చేస్తున్నాడు కానీ అది వాస్తవం అయితే కాదు. డిపార్ట్మెంట్ రూల్ ప్రకారం ఎక్కడైతే వేకెంట్ ఉన్నదో అక్కడనే ఇవ్వాలి కాబట్టి అక్కడే ఇచ్చినాం. అది అందులో వాస్తవం లేదు. ఇది ఒకసారి మీడియాకు తెలియజేస్తున్నాను.